హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలో శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి కందదీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, వీడియో లెంతీగా ఉంటుంది. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకొని ఎర్రని క్లాత్ని అయితే వేసుకొని ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. పద్మ ముగ్గు పైన పసుపు కుంకుమలు అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా ఒక పీటను తీసుకొని దానిపైన తమలపాకులను అయితే వేసుకోవాలంటే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని దీనిపైన బియ్యాన్ని వేసుకొని లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతోని కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని కనకాంబరం మాలను అయితే వేసుకున్నాను. అదేవిధంగా కాగడాల మాలను కూడా నేనైతే తెచ్చుకున్నానండి. ఈ విధంగా అలంకరించుకున్నాను అమ్మవారిని అయితే. లక్ష్మీ అమ్మవారిని చక్కగా పువ్వులతో, సువాసన భరితమైన పువ్వులతో అలంకరించుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈ విధంగా నా దగ్గర అయితే వెండి లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా అలంకరించుకొని ముత్యాల దండనైతే వేసుకున్నాను. అదేవిధంగా వినాయకుని కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. వినాయకుడికి లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. రెండు వైపులా కూడా ఏనుగులను అయితే పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారి పెట్టుకునేటప్పుడు రెండు వైపులా కూడా ఏనుగులను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా దీపపు కుందులు అయితే రెండు వైపులా కూడా పెట్టుకున్నానండి. అదేవిధంగా చిన్న మట్టి మట్టి కుండలు దొరుకుతాయి. వీటిని తెచ్చుకొని వీటికైతే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇందులోనైతే జలదీపాన్ని, ఇందులోనైతే నెయ్యి దీపాన్ని వెలిగించుకుంటానండి. తర్వాత శుక్రవారం రోజైతే కార్తీక మాసంలో కంద దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. మనకి కంద దొరుకుతుంది బయట. ఈ విధంగా కందదుంపను తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని మధ్యలో ఈ విధంగా హోల్లాగా చేసుకోవాలి. చేసుకొని ఇటువైపు అయితే స్వస్తిక్ సింబలు ఈ విధంగా అమ్మవారి నామైన శ్రీమని శ్రీమని రాసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. తమలపాకులను పెట్టుకొని ఈ దీపాన్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా తమలపాకులను అయితే వేసుకోవాలి. వేసుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఒక ప్లేట్ని తీసుకొని దాంట్లో బియ్యాన్ని వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కంద దీపాన్ని అయితే ఇప్పుడు ఈ కంద ఈ విధంగా కంద దీపానికి బొట్లు గట్ట పెట్టుకున్నాం కదండి, దానికి ఈ విధంగా పెట్టుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని మూడు ఒత్తులను అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందులో నువ్వుల నూనె వేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి అని చెప్పేసి పెద్దలైతే చెప్తారండి. నేనైతే ఈరోజు నువ్వుల నూనెతో దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా వరిపిండి దీపాలను అయితే చేసుకున్నానండి. చక్కగా గంధంతో కుంకుమతో ఈ విధంగా బొట్టులను అయితే పెట్టుకొని కార్తీక మాసంలో లక్ష్మీదేవికి అయితే ఈ విధంగా వరిపిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అరటి జోరు తీసుకొని అరటి జోరు పైన ఈ వరిపిండి దీపాలను పెట్టుకుంటే ఇంకా మంచిదండి.
అగరబత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. మిగతా దీపాలను కూడా వెలిగించుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి అయితే మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా మారేడు దళాలు తెచ్చుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఒక్క మారేడు దళం ఉన్నా సరే పూజనైతే చేసుకుంటే మంచిది. అక్షంతలను అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా దీపాలకైతే అక్షంతలు వేసుకొని దీపాలకైతే ఒకసారి నమస్కారం చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే లక్ష్మీ అమ్మవారికి చేసుకోవాలి. మన దగ్గర చిట్టు గాజులు ఉంటే చిట్టు గాజులు, లక్ష్మీ గవ్వలు ఉంటే లక్ష్మీ గవ్వలతో పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ చిట్టి గాజులతో పూజనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీ దగ్గర చిట్టు గాజులు ఉంటే చిట్టు గాజులతో చేసుకోండి, లేదంటే కుంకుమతో పూజనైతే చేసుకోండి. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా నేను లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా కందదీపాన్ని అయితే పెట్టుకున్నానండి. కార్తీక మాసంలో కందదీపం పెట్టుకుంటే చాలా మంచిది, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. అదేవిధంగా రెండు వైపులా కూడా ఈ విధంగా క్షీరదీపాలను పెట్టుకున్నాను. ఇది ఒకటైతే క్షీరదీపము, ఒకటైతే జలదీపం అండి. ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత వరిపిండి దీపాలను కూడా పెట్టుకున్నాను. ఎనిమిది దీపాలను అయితే పెట్టుకున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.